నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఉన్నాయి వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అదిగో మద్యం షాపులు అన్ని నిలబెట్టుకున్నాం అన్నట్టుగా ఉంది. ఈ నాసిరకం మందు తాగి మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు, గుండె లివరు చెడిపోయి. ఇది ఇక్కడ జరుగుతున్నది. ఒక పక్కేమో వైన్ మాఫియా, ఇంకో పక్కేమో మైన్ మాఫియా, ఇంకో పక్క ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా. ఇవన్నీ సరిపోవన్నట్టు ఇప్పుడు హంతకులను కూడా ప్రోత్సహిస్తూ సొంత చిన్నాననే సొంత చిన్నాననే హత్య చేయించిన వాళ్ళను కాపాడటమే కాకుండా మళ్ళీ మళ్ళీ వాళ్ళకే ఎంపీ టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం కావాలి మనకు? హత్య రాజకీయాలు కావాలనా? ఈ గుండాలు, ఈ మాఫియాలు ఇదేనా కావాల్సింది? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలుగుదేశం పార్టీకి ఓటేసినా వైసీపీ పార్టీకి ఓటేసినా మీ ఓటు డ్రైనేజ్ లో పోసినట్టే. దేనికి సిద్ధమన్నా? మళ్ళీ ఎనిమిది వేల కోట్లు అప్పులు చేయడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? మళ్ళీ ప్రత్యేక హోదా, పోలవరము, రాజధాని బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టడానికి సిద్ధమా? మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధమని ప్రజలను మోసం చేయడానికి సిద్ధమా? ఇరవై లక్షల ఇల్లులు కడతానని చెప్పి మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి సిద్ధమా? అసలు రాజశేఖర రెడ్డి గారు మాట తప్పేవాడా? మడమ తిప్పేవాడా? మరి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పలేదా అక్క? పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా లేదా? అయిందా?
ఆ కష్టం చూసి నేనొస్తున్నానంటూ కదిలొచ్చనురా మన రాజన్న ముద్దు బిడ్డ. కొంగు చాచి అడుగుతుంది షర్మిలమ్మ, మన రాజన్న ఆశయాల రథసారథి తానై. కొంగు చాచి అడుగుతుంది షర్మిలమ్మ, మన రాజన్న ఆశయాల రథసారథి.